Welcome to our channel. ఆంగ్ల నూతన సంవత్సరం వచ్చే మొదటి amavasya మార్గశిర amavasya. ఈ యొక్క amavasya గురువారం నాడు రావటంతో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా ఈ యొక్క మార్గశిర amavasya నుంచి గ్రహగతుల రీత్యా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎంతో ప్రాధాన్యత ఉంది. పంచాంగం ప్రకారం రేపు పదకొండవ తేదీన రావటంతో ఎంతో విశేషమైనది. ఈ రోజున తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని శ్రాద్ధలు, తర్పణాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇదే రోజున కాలసర్ప దోషంతో బాధపడేవారు ఉపవాస దీక్షలు ఆచరించడం జరుగుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు ఈరోజు గురువారం amavasya రోజు రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. ఈ యొక్క అమావాస్యకు చాలా విశిష్టత కలిగి కలిగి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజు గ్రహగతులు ఇచ్చే రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క మార్గశిర amavasya యొక్క మొదటి amavasya నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కాలసర్ప దోషంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భోగభాగ్యాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు బుద్ధికి, వ్యాపారానికి, ధనానికి ప్రతీకగా భావిస్తూ ఉంటాడు. బుధుడి యొక్క రాశి మార్పు ఈ రాశుల వారికి ఊహించినటువంటి ప్రయోజనాలు ఇస్తుంది. గ్రహాల రాజకుమారుడిగా భావించే బుధుడు గోచారంలో అన్ని రాశుల వారికి మహర్దశ కలుగుతూ ఉంటుంది. amavasya పౌర్ణమి గడియల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూనే ఉంటాయి. ఇలా వచ్చినటువంటి యొక్క మార్పులు ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉంది. కుండలిలో బుధుడు శుభస్థితిలో ఉండగా అంతా శ్రవ్యంగా సాగుతూ ఉంటుంది. రెండో తేదీ నుంచి బుధుడు కూడా మార్గంలో మార్పు జరిగింది. అదేవిధంగా రాబోయేటటువంటి amavasya నుంచి కొన్ని గ్రహాల యొక్క మార్పు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ యొక్క మార్పు ఈ రాశుల వారి యొక్క జీవితంలో గొప్ప యోగాలను ఈ యొక్క amavasya నుంచి ఇవ్వబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలో మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారికి. ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఊహించినటువంటి రీతిలో ధనలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారం కూడా ప్రారంభిస్తారు. పూర్వీకుల నుంచి సంపద లభిస్తుంది. దీని వలన ఆర్థికంగా పటిష్టమవుతూ ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఇనుమడించిపోతూ ఉన్నాయి. వ్యాపారస్తులో వ్యాపారంలో కూడా కొత్త కొత్త మార్గాలు పుట్టుకు రాబోతూ ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపార పరంగా దృఢంగా ఉంటారు. వేసేటటువంటి ప్రతి అడుగులోనూ కూడా వీరు సుదీర్ఘమైనటువంటి అడుగులు వేయబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఎంతో యోగదాయకమే. ఆర్థికంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది.
చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయ శంఖారావాన్ని మ్రోగించబోతూ ఉన్నారు. వీరికి కెరీర్లో గొప్ప యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సంకల్ప సిద్ధి, వ్యవహార జయం ఉంటుంది. సంకల్ప సిద్ధితో ఏదైనా సాధించాలన్న తపనతో ముందుకు వెళ్తారు. వ్యవహార పరిజ్ఞానంలో రాణిస్తారు. ప్రయత్న ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అవివాహితులకు ఉపయోగము. ఒకరికి ఉద్యోగం లభిస్తుంది. గ్రహాల మార్పు జరుగుతున్న వల్ల ఇంతటి అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. గృహ మార్పు కూడా జరుగుతుంది. విలువైన వస్తువులు, నగదు కూడా కొనుగోలు చేస్తారు. దంపతుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. గృహంలో కూడా ప్రశాంత వాతావరణం నెలకొంటారు. స్థిరాస్తుల కొనుగోలుకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయము. ఉద్యోగస్తులకు కూడా పదవీ యోగం ఉంది. ఉపాధ్యాయులు కూడా కోరుకున్నటువంటి చోటుకు బదిలీ అవుతారు. పదవులు, సభ్యతలు స్వీకరిస్తారు. వ్యాపారాలు కూడా చాలా లాభసాటిగా ఉంటాయి. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి రెండో పంట ఆశించినటువంటి దిగుబడిని ఇస్తుంది. పంట తగిన మద్దతు ధర పొందుతారు. హనుమాన్ చాలీసా శివ సంకల్ప సిద్ధికి శివదర్శనాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు చేస్తారు. టెండర్లు, కాంట్రాక్టులు కూడా ఎన్నో దక్కించుకుంటారు. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించుకోవడం, హనుమాన్ చాలీసాని పఠించడం వల్ల మరి మెరుగైనటువంటి ప్రయోజనాలను పొందవచ్చని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశి వారు మిథున రాశి వారు. ఈ యొక్క మిథున రాశి జాతకులకు బుధుడి గోచారంలో వీరికి మహాదశ ఉంటుంది. కొత్త భూమిని లేదంటే వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. అదృష్టం తోడుండటం వల్ల పనులన్నీ విజయవంతం అవుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు ఉంటాయి. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కూడా గడపడానికి ఎక్కువ సమయాన్ని చేస్తూ ఉంటారు. వీరు చేసేటటువంటి అధిక శ్రమ వలన వీరి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరేటటువంటి కాలం వచ్చిందని పండితులు రా తెలియచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ప్రారంభించారో అవన్నీ కూడా ఆశావాద దృక్పథంతో చేస్తారు. ఏ విషయంలోనైనా సరే తొందరపడకండి. కృషికి తగ్గట్టు ఫలితాలు పొందుతారు. నిదానంగా ఫలితాలు ఫలిస్తాయి. ఆదాయ వ్యయాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయి. నూతన పెట్టుబడులు కూడా కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. వధువరుల జాతక కూడా మీకు అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులతో కూడా సత్సంబంధాలు ఉంటాయి. వేడుకలు, శుభకార్యాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు. వస్తులాభం, వన వస్త్రప్రాప్తి కూడా ఉంటాయి. ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా సంతానం పట్ల కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. గణనీయమైనటువంటి పురోభివృద్ధి ఉంటుంది. మీ అనుభవంతో ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు పదవి యోగము, ఉపాధ్యాయులకు స్థానచలనం, విద్యార్థులకు ఉత్తమ ర్యాంకులు వస్తారు. వ్యవసాయ రంగాల వారికి ఆశించినటువంటి పద్ధతి లభిస్తుంది. చేతి వృత్తులు కార్మికులకు ఆశాజనకంగా ఉంటుంది. సూర్యభగవాన్ని ఆరాధన, సలిత లలిత సహస్ర సహస్రనామ పారాయణ చేయటం వల్ల విశిష్ట విశేషమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం అనేది ఉంది. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి. కన్యా రాశి రాశి వారికి అరుదైన యోగం రాబోతోంది. రియల్ ఎస్టేట్, ఆస్తి, వైద్య రంగాల్లో ఉన్న వారికి లాభాలు వస్తాయి. కొత్త ఆదాయానికి ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇదే సమయంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులను ఖర్చులను నియంత్రించుకుంటే సరిపోతూ ఉంటుంది.
ఈ రాశి వారికి అనుకూలమైన సమయము. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. దంపతుల మధ్య కూడా అద్భుతమైనటువంటి మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఈ యొక్క కన్యరాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. దంపతుల మధ్య కలహాలు తలెత్తినా సరే వెంటనే సమసిపోతూ ఉంటాయి. శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. పత్రాల యొక్క రెవెన్యూలో ఆలస్యం తగ్గదు. కొత్త పనులు ప్రారంభం చేయడంలో ఆటంకాలు ఎదురైనా వాటన్నింటినీ పూర్తి చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు రాని వారికి ఉద్యోగం లభిస్తుంది. అన్ని రంగాల వారికి కూడా ఇది ఆమోదదాయకంగా అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఉపాధ్యాయులు కూడా ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు. చేసే ప్రతి పనిలోనూ కూడా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అసంఘిక కార్యక్రమాల జోలికి వెళ్ళకండి. కనకదుర్గమ్మ కనకదుర్గమ్మ మల్లేశ్వర స్వామి ఆరాధన అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క కన్యరాశి జాతకులకు ఇది ఒక అద్భుతంగా ఉండబోతుంది. వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు లాభాలు, కొత్త ఆదాయ మార్గాలు కూడా రాబోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా వీరికి అద్భుతమంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు, ఈ రాశి వారికి గ్రహ సంచారం అద్భుతంగా ఉంది. ఆర్థికంగా నిలదొక్కుకోబోతూ ఉన్నారు. రుణ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శుభకార్యాలన్నీ కూడా ఘనంగా చేయబోతూ ఉన్నారు. బంధుమిత్రులతో సంబంధాలు బలపడతాయి. కొత్త కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చూప చుడతారు. ప్రేమానుబంధాలు బలపడిపోతూ ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు, మరమ్మతులన్నీ చేపడుతూ ఉంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. గృహంలో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. విద్యార్థులకు మంచి ర్యాంకులు కూడా సాధించబోతూ ఉన్నారు. విదేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి విద్య అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రాబోతూ ఉన్నాయి. వ్యవసాయ రంగాల వారికి కూడా ఖరీఫ్ కంటే రబీ సీజన్లోనే దిగుబడి బాగుంటుంది. ఆశించినటువంటి మద్దతు ధర లభిస్తుంది. రాజకీయ రంగాల వారికి కూడా న్యాయపరమైనటువంటి వ్యవస్థల ద్వారా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. గత సంవత్సరం కంటే కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కూడా అద్భుతంగా కలిసి రాబోతూ ఉన్నాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కళా క్రీడాకారుల ప్రోత్సాహంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వరసిద్ధి వినాయక ఆరాధన, లక్ష్మి లలిత సహస్రనామ పారాయణ చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారు, ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ గురుబలం లోపం అధికంగా ఉంది. ఆదాయం బాగుంటుంది. ఊహించినటువంటి ఖర్చులైతే ఎదురవుతూ ఉంటాయి. ఆచితూచి అడుగులు వేస్తూ ఉండండి. బంధుమిత్రులతో కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఆత్మీయులతో గడుపుతారు. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో వాటి సాధించే తీరుతారు. పోటీ పరీక్షలు కూడా ఉండి మీరు అద్భుతంగా ఉండబోతూ ఉన్నారు. వ్యవసాయ రంగాల వారికి కూడా పంట దిగుబడి అద్భుతంగా ఉండిపోతూ ఉంది. సోదరులతో సత్సంబంధాలు బాగుండబోతూ ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.